హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది డిసెంబర్ ఇరవై మూడో తారీఖు వీడియో అనమాట. ముందుగానే బియ్యం చెరిగేసి నానబెట్టేసి శుభ్రం కడిగేసేసి ఆరబెట్టేసాము. ఆరబెట్టేసిన తర్వాత నాకు హెల్త్ బాగాలేదని చెప్పి డిలే చేసామని చెప్పాం కదా, ఇంకా లాభం లేదని చెప్పేసి మొదలు పెట్టేసాము. ఎన్ని రోజులని అలా ఉంచుతాం, పాడైపోతాయి అని చెప్పేసి ఇక పిండి బారబట్టించేసాము. అదిగాక మా పిల్లలు గోల గోల అనమాట. మన లైన్లో అందరు పిండి వంటలు చేసుకుంటున్నారు, మీరు చేయరా మీరు చేయరా అని ఒకటే గొడవ అనమాట. అందుకని చెప్పేసి ఇక స్టార్ట్ చేసేసాము. ఇక మా వారిని పొద్దున్నే వెళ్ళేసి పిండి పట్టించేసిరా అని చెప్పేసాను అనమాట. ఏమన్నా పట్టించుకొచ్చారు. ఇక కూర్చున్నాము ముగ్గురం, మేము అక్క చెల్లెలం కూర్చున్నాము. ఇక మా నాగమణి అయితే ఒకటే జోకులు అనమాట, ఏదో ఒకటి సెటర్లు వేస్తూ ఉంటుంది నా మీద. ఇప్పుడు మేము కూర్చున్న గది మాకు స్టోర్ రూమ్ లాగా అనమాట. ఏదన్నా పనులు చేసుకోవాలన్నా ఏమన్నా సామాన్లు పెట్టాలన్నా ఇక్కడే పెట్టేస్తాము. ఇక ఇంట్లో అయితే ఇల్లంతా అయిద్దని చెప్పేసి ఇక్కడ రూమ్లో పెట్టేస్తాము. ఇంకా పొయ్యికి రూమ్కి దగ్గర, పొయ్యి రూమ్ ఎదురుగానే ఉంటాయి కాబట్టి సరిపోద్ది అని చెప్పేసి. ఇక chakkalu అయితే చాలా బాగా వచ్చాయి, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు రెసిపీ అయితే చూపించాలి పిండి కలపటం అదంతా, కానీ లేవు వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయాయి. ఒక యాప్ ఎక్కించుకొని యాప్ ద్వారా మళ్ళీ వీడియోస్ వెనక్కి తెచ్చుకొని ఎడిటింగ్ చేశాను. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా వరిపిండి ఒక కేజీ పట్టించేసి మీ స్పైసెస్ తగ్గట్టుగా, నేను ఇంతే అల్లం వేయండి ఇంతే పచ్చిమిర్చి వేయండి అని చెప్పను, ఎందుకంటే మీ స్పైసెస్కి తగ్గట్టు మీరు వేసుకోవాలి. అంటే మీరు కారం బాగా తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోవాలి, కారం తక్కువ తినేవాళ్ళైతే తక్కువ పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం తీసుకునే పచ్చిమిర్చిని బట్టి కారం అడ్జస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే కొన్ని పచ్చిమిర్చి కారంగా ఉంటాయి, కొన్ని పచ్చిమిర్చి కారం తక్కువ ఉంటాయి. కాబట్టి మనం తినే కారాన్ని బట్టి మనం పచ్చిమిర్చి తీసుకునే పచ్చిమిర్చిని బట్టి కారం చూసి వేసుకోవాలి. అందుకే నేను ఇంతే వేయాలని చెప్పట్లేదు అనమాట. ఇక చెక్కల పిండి తీసుకొని, చెక్కల పిండి అంటే ఏం లేదండి, ఉత్త బియ్య పిండి. బియ్య పిండి తీసుకొని బియ్య పిండిలో అల్లం పచ్చిమిర్చి పేస్టు, బటరు, జీలకర్ర, సగ్గుబియ్యము, పచ్చిశనగపప్పు, సాల్ట్ వేసేసి మొత్తం కలిపేసేసుకోవడమే. కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి, ఎందుకంటే అంత లూజ్గా అవ్వకూడదు, అంత గట్టిగా అవ్వకూడదు. కాబట్టి మీడియంగా కలుపుకోవాలి పిండి. మరి గట్టిగా ఉంటేనే chakkalu గట్టిగా వస్తాయి, సరిగా వేగవు. మరి లూజ్గా ఉంటే మాత్రం ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, అందుకని మీడియంగా కలుపుకోవాలి. అదే వీడియో ఉన్నట్టయితే మీకు నేను ప్రత్యేకంగా ఇది ఇదని చూపించేదని లేదు కాబట్టి చెప్తున్నాను. నేను చెప్పేది మీకు అర్థమైతే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఇక పిండి మీడియంగా కలిపేసుకున్న తర్వాత ఇక చెక్కలన్నీ మేము అలా ఒత్తేసుకున్నాము. మీరైతే పాలిథిన్ కవర్ కానీ ఆయిల్ ప్యాకెట్స్ కానీ ఉంటాయి కదా, వాటితో ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసేసుకోవచ్చు. మేమైతే ఇలా చేస్తున్నాం, ఎందుకంటే ప్రియాంకకి నాకు పిండి వంటలు చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది, మాకు పిండి వంటల గురించి తెలుసు కాబట్టి చేస్తున్నాం అనమాట. నేను ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, వీడియోస్ చూడాల్సిన అవసరం లేదు, నాకు తెలిసినట్టుగా నాకు నచ్చినట్టుగా నేను చేస్తున్నాను. అయితే మాత్రం chakkalu చాలా బాగా వచ్చాయి. దీనికంటే ముందు చక్రాలు చేసేసాం అనమాట, నాలుగు కేజీల పైన చక్రాలు చేసేసాము, అవి కూడా చాలా బాగా వచ్చాయి. అందరం కష్టపడినందుకు ఫలితంలాగా టేస్ట్ చాలా బాగా వచ్చింది కాబట్టి అందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. పిండి వంటలు అంటే కొంచెం చాకిరి కదా, ఎట్లయినా చాకిరే, కొంచెం కష్టపడాలి ఖచ్చితంగా. కొంచెం గ్యాస్ ఉంటే పర్వాలేదు, అన్నీ చాలా ఎక్కువ వంటలు ఉన్నప్పుడు గ్యాస్ ఎందుకులే అని చెప్పేసి పొయ్యి పెట్టుకున్నాము. పొయ్యి అయితే బాగుంటుంది. ప్రతిసారి మేము పొయ్యి మీద చేసేది. పోయినసారి మాత్రం నేను ఒక్కదాన్నే చేశాను. గ్యాసు పొయ్యి ఉంటుంది కదా, బయట రెంట్లకి ఇస్తారు కదా, చికెన్ పకోడీ వేస్తారు పెద్ద పెద్ద పొయ్యిలు, ఆ పొయ్యి మీద చేశాను. అది కూడా చాలా బాగా వచ్చాయి. ఇంకా మా చిన్న మరిదికి arasalu అంటే చాలా ఇష్టం అనమాట. వాళ్ళు స్వీట్ బాగా తింటారు. ఇక అందుకని చెప్పేసి arasalu చేద్దాం అక్క అంది. సరే రెండు సంవత్సరాల క్రితం చేశాను ప్రియాంక, మరి పర్లేదా అవి అమ్మ అయితే బాగున్నాయి అనిందంటే, నువ్వు చేయక్క నువ్వు చేస్తావు కదా బాగానే ఉన్నాయి అని చెప్పింది. నేను చెక్కలు చక్కరాలు చేసా కానీ arasalu ఎప్పుడు చేయలేదన్నమాట. ఒక్కసారి మాత్రం నేను ఒక్కదాన్ని సొంత ప్రయోగం చేశాను. arasalu మాత్రం చాలా బాగా వచ్చాయి. ఇంకా మా అమ్మ చాలా బాగా వచ్చాయని చెప్పి అందరికి పనిచేసింది అనమాట. తినండి చూడండి, మా అమ్మాయి ఫస్ట్ టైం చేసింది బాగా వచ్చిందని అందరికి ఇచ్చింది. నాకు కూడా చెప్పింది భలే వచ్చాయి బాగా చేసావు, ఫస్ట్ ఫస్ట్ టైం చేసినా కానీ బాగా చేసావు అని చెప్పింది. ఇంకా అందుకని ప్రియాంకకి నమ్మకం అనమాట, నువ్వు చేయక్క అని చెప్పి చెప్పింది. సరే అని చెప్పి పాకం పట్టడం మెయిన్ కదా, arasalu కంటే పాకమే, పాకం పట్టడం మెయిన్ కాబట్టి arasalu కి పాకం ఎంత పర్ఫెక్ట్గా వస్తే arasalu అంత బాగా వస్తాయి అన్నమాట. ఇక చెక్కల విషయానికి వస్తే chakkalu ఒత్తుకోవడమే లేటు, chakkalu వేగడం చాలా తొందరగా వేగిపోతాయి. చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. చూపిస్తే ఇంకా బాగుండేది, చూపించే వీలు లేదు కాబట్టి చెప్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పడ్డ కష్టం అంతా పోయిద్దనమాట chakkalu టేస్ట్ చేసిన తర్వాత, అంత బాగా వచ్చాయి. ఇంకా అరిసెల్లోకి వెళ్ళిపోతాను. chakkalu చక్రాలకైతే పొడి పిండి సరిపోతుంది, అరిసెలకి మాత్రం తడిపిండే కావాలి. ఇరవై మూడు పొద్దున పూటే నానబెట్టేసాము బియ్యము. నైట్ పూట ఒకసారి కడిగి పెట్టాము, మళ్ళీ తెల్లారి కడిగాము, మళ్ళీ పిండి మార్కెళ్ళేటప్పుడు ఒకసారి కడిగి మరపట్టించామన్నమాట. పిండి మాత్రం పొడి ఆరకూడదు, అరిసెల పిండి తడిగానే ఉండాలి. పాకం మెయిన్ కాబట్టి పాకం మెయిన్ కాబట్టి జాగ్రత్తగా పట్టుకోవాలి పాకము. ఇక నాలుగు కేజీల పిండికి వచ్చేసి మూడు కేజీల బెల్లం వేసాం మేము. అంటే కొంచెం స్వీట్ ఎక్కువ తింటారు, కావాలంటే తగ్గించుకోవచ్చు, ఇంకొంచెం స్వీట్ కావాలంటే పెంచుకోవచ్చు. ఇంక ఇంతకు మించి అయితే పట్టదు. పిండి కూడా నాలుగు కేజీలు అంటే నాలుగు కేజీలే పట్టించుకోకూడదు, ఒక అర కేజీ అట్లా ఎక్స్ట్రా పట్టించుకోవాలి. ఎందుకంటే పాకం కొంచెం లూజ్ అయినా టైట్గా ఉండకపోయినా అప్పటికప్పుడు తడిపిండి కావాలంటే ఇబ్బంది పడతాం కదా, అందుకని చెప్పేసి ఇంకొక అర కిలో ఎక్స్ట్రా పట్టించుకోవాలి. మూడు కేజీలకి నాకు కరెక్ట్గా వచ్చి నాలుగున్నర కేజీ పట్టిందనమాట.
బియ్యం పిండి. ఇదిగోండి పాకం చూస్తున్నారు కదా, ఇట్లా ఉండ పాకం, ఉండ కూడా సాఫ్ట్గా రావాలి. మనం ఒత్తితే ఉండ గట్టిగా రాకూడదు. తీగ పాకం ఉండ తీగ పాకం ఉండ చుడితే ఆ ఉండ సాఫ్ట్గా రావాలి, మరీ గట్టిగా రాకూడదు. ఖచ్చితంగా మూడు కేజీలు పిండికి నాలుగున్నర కే సారీ అండి మూడు కేజీలు బెల్లానికి నాలుగున్నర కేజీ బియ్యం పిండి పట్టింది. మాకైతే తిప్పడం వల్ల కాలేదు. ఇంక మా మరిది మా ఆయన వచ్చారనమాట తిప్పడానికి, పాకంలో బియ్యం పిండి వేసి తిప్పడానికి మా ఆయన మా మరిది వచ్చారు. వాళ్ళు తిప్పబట్టే అది అయింది. చూసి కొంచెం కొంచెం పిండి వేస్తూ, పాకం కూడా చల్లారకూడదు. పాకం అయితే చాలా బాగా వచ్చింది. పాకం చల్లారకూడదు, చలివిడి కూడా చల్లారకూడదు అనమాట. చల్లారకుండానే చేసేయాలి. కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ పిండి కలిపేసుకోవాలి. ఇలా మాకైతే రెక్కలు నొప్పులు పుడుతున్నాయి అనమాట. అందుకని మా మరిదను మా పెద్ద మరిది మా ఆయన వచ్చాడు. చిన్న మరిది ఉన్నాడు, వచ్చేసి వెళ్ళిపోయాడు అనమాట. అలా వచ్చి అలా వెళ్ళిపోయాడు. ఇక వీళ్ళిద్దరే అనమాట ఉన్నారు. ఇక మా మరిది అయితే అయిపోయింది ఆ arasalu ఒత్తుతూనే ఉన్నాడు. మా ఆయన అయితే హౌస్ పెయింటర్ అనమాట. మా ఆయన కింద కుర్రోళ్ళు ఉంటారు పదిహేను మంది. ఇక వాళ్ళు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు అనమాట, డబ్బులు ఇవ్వమని చెప్పేసి. ఇంకా హడావుడికి వెళ్ళిపోయాడు. రేపు తెల్లారితే పండగ కదా, పేమెంట్ వాళ్ళకి ఇచ్చేసేయాలి ఇంకా అందుకని చెప్పేసి వెళ్ళిపోయాడు అనమాట, పని ఉందని చెప్పి. ఇక మా మరిది అయితే arasalu మొత్తం ఒత్తాడు అనమాట, లాస్ట్ దాకా ఉన్నాడు arasalu అయిపోయిన దాకా. ఇక arasalu అయితే చాలా బాగా వచ్చాయి, మీరు కూడా ట్రై చేయండి. అది చక్రాలు chakkalu అయితే చూపించలేకపోయాను కానీ arasalu అయితే చూపించాను కదా. ఇంకేంటంటే arasalu పాకం పట్టేటప్పుడు దానిలో కొంచెం నువ్వులు, నెయ్యి, యాలకుల పొడి వేసుకోవాలి. అది చెప్పడం మర్చిపోయాను ఇందాక. ఖచ్చితంగా అవి మెయిన్ అనమాట, వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇక మా చెల్లెళ్ళు అయితే మా ఇంట్లో ఉన్న నెయ్యి మొత్తం అవజేశారనమాట, తెగ పోసారు. ఇక మా చిన్న చెల్లి అయితే నేతి arasalu చేద్దామంది. నేతి arasalu అంటే ఆయిల్ కాకుండా నెయ్యి వేసి ఆ నెయ్యిలో వేసి వేపుతారనమాట. వద్దులే ప్రియాంక చాలా నెయ్యి పోసావు సరిపోద్దులే, ఫ్లేవర్ తెలిసిద్దిలే అని చెప్పాను. అప్పుడు సైలెంట్గా ఉంది. లేకపోతే నేతి arasalu చేయాలని కూర్చుంది. arasalu అయితే చూడండి ఎంత బాగా పొంగాయో, చాలా బాగా వచ్చాయి, చాలా బాగా కుదిరాయి. ఇదంతా క్రిస్మస్కి అనమాట చేసింది. నేనైతే అసలు ఇంట్లో పండగే చేసుకోలేదండి. పండగకి కూడా మా చెల్లెళ్ళు పిలిచారు మమ్మల్ని ఇంటికి. పిండి వంటల వరకు చేసాం అనమాట. ఈ పిండి వంటలు కూడా మేము ముగ్గురం కలిసి చేసుకున్నాము. ఇక మా పిల్లలైతే ఒకటే గోల. మా రెండో పిల్ల మా చిన్న పిల్ల అయితే మేం చేస్తాం మేం చేస్తాం అని కొట్టుకుంటున్నారు. సర్లే అని పక్కన కూర్చొని చేయమన్నాను. ఇక వాళ్ళైతే ఇంక బాగా ఇంట్రెస్ట్ అనమాట ఇలాంటివి చేయడం అయితే. మా మరిది అయితే చూడండి arasalu ఎంత చక్కగా వస్తున్నారు. arasalu కూడా భలే వచ్చాయి, భలే పొంగాయి అనమాట. ఇక నెయ్యి మాత్రం మా చెల్లెళ్ళు మా ఇంట్లో నెయ్యి మొత్తం చేసేసారు, మొత్తం ఎంటీ చేసేసారు. మా ఆయన మళ్ళీ తెచ్చుకుందాంలే అన్నాడు. ఇక పండగ అయితే హ్యాపీ క్రిస్మస్ అండి అందరికీ. ఇది ఎప్పుడో పెట్టాల్సిన వీడియో కానీ కుదరక ఇప్పుడు పెడుతున్నాను. మీకైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe.
ఇక విషయానికి వస్తే నేనైతే పండగ చేయలేదు కదా అని చెప్పాను కదా. మా చెల్లెళ్ళు వాళ్ళ ఇంటికి పిలిచారు, నన్ను ఒక్కదాన్నే కాదు, మేము ఐదుగురు పిల్లలం అని చెప్పాం కదా. ఇక వాళ్ళు మా నలుగురిని పిలిచారనమాట, నన్ను, మా అన్నయ్యని, మా చెల్లిని, మా తమ్ముడిని. అందరికీ వాళ్ళే ఫుడ్ వండారు. మా చెల్లెళ్ళు చాలా బాగా చేస్తారు. మా చెల్లి మా మరిది చాలా బాగా వండుతారనమాట. బగారా రైస్, చికెన్, గోంగూర అయితే స్పెషల్. మా చెల్లి చాలా బాగా చేస్తుంది. మాకైతే చాలా ఇష్టం మా చెల్లి మా మా మరిది చేసే వంటలు అంటే. వాళ్ళని మా అన్నయ్య మా తమ్ముడు అంటూ ఉంటారనమాట, మీరు ఒక కిచిడి పాయింట్ అట్లా పెట్టుకోండి, చాలా బాగా సేల్ అవుతుంది, మీరు ఫుడ్ బాగా వండుతారు, బయట ఎంత తిన్నా ఈ టేస్ట్ రాదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక మా పిల్లలు మా ఆయన మేమందరం కూర్చొని తింటున్నాం అనమాట. అన్నయ్య వాళ్ళు రాలేదు, వాళ్ళు నాలుగింటికి వచ్చారు. మేము తినేలోపు మూడయింది. మేము తిన్న గంట తర్వాత వచ్చారు వాళ్ళు. ఎందుకంటే అన్నయ్య వాళ్ళు షాప్ ఉంది, వాళ్ళు ఆ షాపు ఆ రోజే ఎక్కువ బేరం అవుతుంది, మసాలాలు ఇవన్నీ కదా, అందుకని చెప్పేసి మూడింటి దాకా ఉండి మూడింటి తర్వాత నుంచి ఇక కొట్టు మూసేసి బయలుదేరి వచ్చారు. అన్నయ్య కూడా బిజీ, అన్నయ్యకి కూడా చాలా పనులు ఉన్నాయి, అన్నయ్యకి కూడా ఖాళీ లేదు, తినడానికి టైం ఉండదు మా అన్నయ్యకి కూడా. ఇక వచ్చారు అట్లానో. ఇక మా మరదలు మేము అందరం కలిసి తిన్నాం అనమాట. ఫుడ్ అయితే వేరే లెవెల్ సూపర్ ఉంది. మా ఇంట్లో ఫంక్షన్లు, చిన్న చిన్న ఫంక్షన్లు ఏదైనా మా చెల్లి మా మరిది వండుతారు, చాలా బాగా వండుతారు. మీకు ఈసారి చూపిస్తాను, రెసిపీ చూపిస్తాను, ఇంకో వీడియోలో చూపిస్తాను. ఇక మా అమ్మ మా తమ్ముడు అయితే డాన్సులు వేస్తున్నారు అనమాట పిల్లలతో పాటు. వాళ్ళైతే చాలా సరదాగా గత్ర గత్ర చేశారనమాట, కానీ చాలా బాగుంది, సరదాగా గడిచిపోయింది. ఇక మా అమ్మ మా తమ్ముడు చానాటికి ఇద్దరికి టామ్ అండ్ జెర్రీ అనమాట, కాసేపు పడదు. అలాంటిది ఆ రోజు ఎంజాయ్ చేశారు బాగా వాళ్ళిద్దరు. వాళ్ళే కాదండి, మేము మా వదిన మా అన్నయ్య అందరం మా చెల్లెళ్ళు అందరం ఎంజాయ్ చేసాం అనమాట. పిల్లలైతే ఇంకా డాన్సులు ఎగురుతూనే ఉన్నారు. మా తమ్ముడైతే మా మరదలను కూడా డాన్స్ చేయమని గోల గోల అనమాట. ఇక మేమందరం అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇక మా వదిన వచ్చి మా అన్నయ్య వచ్చి తినేశారు. తిన్న తర్వాత మా మరిది మా అన్నయ్య బయటకు వెళ్తే నేను మా వదిన మా అందరినీ తీసుకుని మా వదిన షాపింగ్కి మీకు గాజులు అవి ఇప్పిస్తాను రండి అని చెప్పి తీసుకెళ్ళింది. మా వదిన వచ్చిన ప్రతిసారి మాకు ఏదో ఒకటి ఇప్పిస్తూనే ఉంటుంది అనమాట, ఏదో ఒకటి కొనేస్తూనే ఉంటుంది. ఆడపిల్లల్ని బాగా చూసుకుంటుంది, అంటే ఆడపడుచులం కదా మేము, మమ్మల్ని చాలా బాగా చూసుకుంటుంది. అసలు ఎందులో కూడా మమ్మల్ని ఇది చేయదన్నమాట, తక్కువగా తీసి మాట్లాడటం కానీ అలాంటివి ఏం చేయదు. చిన్న చిన్న మనస్పర్ధాలు ఎవరికి వచ్చినా కానీ వాటిని బట్టే సరి చేసుకొని జాగ్రత్తగా ఉంటే ఎంత పెద్ద కుటుంబంలో ఉన్నా సరే అందరు చాలా బాగుంటారు. మా మరదలు మా వదిన అయితే మా ఇంట్లో కలిసిపోతారు. ఇంకా వాళ్ళు వీళ్ళని వేరు లేదు, మేము తిట్టుకోవడం ఇవేమి ఉండవు అసలు. మా వదిన ఏదన్నా మాకు చెప్పిద్ది, మేము ఏదన్నా మా వదినకి చెప్తాం. అట్లా ఒక ఫ్యామిలీ లాగా ఏదన్నా తీసుకోవాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా అందరం కలిసి మాట్లాడుకొని చేసుకుంటాం అనమాట ప్రతిదీ. మా ఫ్యామిలీలో అలానే ఉంటుంది. ఫస్ట్ అన్నయ్య నేను ఫస్ట్ అన్నీ చెప్తారు, నేను మా అన్నయ్య మాట్లాడుకుంటాం, అంతా కన్ఫామ్ చేసుకొని అన్నీ చేసుకుంటాం అనమాట. అట్లా ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది మా అందరికీ. అందుకని చెప్పేసి మా ఇళ్ళలో తక్కువ గొడవలు. ఇక ఇంటి కోడళ్ళు కూడా మేము ఐదుగురు పిల్లలు ఎట్లా ఉన్నాం వాళ్ళు మాతో అంతే కలిసిపోతారు. మా ఇంటికి వచ్చిన ఇద్దరు కోడళ్ళు దేవుడు ఇచ్చిన వరం అనమాట మాకు. మేము అట్లా ఉంటాము. అంటే మేము ఐదుగురు ఎట్లా ఉంటాము వాళ్ళు మాతో అంతే ఉంటారు. ఒక ఇంటి ఆడపిల్లల్లా ఉంటాం మేమంతా. మేము ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని చూసి షాక్ అవుతారనమాట, వదిన ఆడబిడ్డలు ఎంత మంచిగా ఉంటారా అని చెప్పి. మా వదిన చెప్తుంది, మాకు కూడా తెలియదు, వాళ్ళ ఇంటికాడ వాళ్ళు అంటున్నారంట. మేము ఇంకా మీ పిన్ని కూతురులో అట్లా అనుకుంటున్నాము, మీ ఆడపడుచు అని మాకు తెలియదు, ఇంత మంచిగా ఉంటారా మీతో అని అడిగారంట. మాకు చాలా హ్యాపీ అనిపించింది. అవును వదిన, ఇక్కడ వాళ్ళు అలా ఉండరు అంటే, అలా ఉండరు అమ్మాయి, ఒకళ్ళు తింటే ఇంకొకళ్ళు ఓర్చుకోలేరు, అన్న వదినలు బాగుంటే చూడలేరు, ఇక్కడ వాళ్ళు అందరూ అంతే అని చెప్పింది మా వదిన. సరే వదిన, వాళ్ళతో మనకి ఎందుకులే, మనం హ్యాపీగా ఉంటాము, ఎవరి విషయాలు మనకు అనవసరం అని చెప్పాను. సరే అంది. మా వదిన దగ్గరికి వెళ్తే మా వదిన మాత్రం చాలా బాగా చూసుకుంటుంది. మా ఇంటికి వచ్చినా అంతే, మేము పిలిచి పిలవతలకి ఎప్పుడెప్పుడు వద్దామా అన్నట్లు ఉంటారనమాట. ఏదైనా చిన్న విషయం రాగానే మా అన్నయ్యని తీసుకొని వచ్చింది చక్కగా. కొంతమంది ఏం వెళ్తాంలే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి అట్లా అనుకుంటారు కదా, ఆడపడుచులు అంటే కొంతమంది ఏడ్చే వాళ్ళు ఉంటారు, తిన్నా ఓర్చుకోలేని ఓర్చుకోలేని వాళ్ళు ఉంటారు. వదిన మాత్రం అలా కాదు, ఏదన్నా కష్టం వచ్చింది అంటే మాత్రం ఖచ్చితంగా ముందు ఉంటుంది చూడటానికి. ఇదివరకు చిన్న చిన్న విభేదాలు వచ్చినా తర్వాత తెలుసుకుంది మా వదిన, మాతో ఇప్పుడు హ్యాపీగా ఉంటుంది, మేమందరం హ్యాపీగా ఉంటాము. అందుకే ఎక్కడికి వెళ్ళినా మేమందరం కలిసి ఉంటాము. ఉంటానండి మరి, ఈ వీడియో అయిపోయింది, ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను.
ఇంకొక.
ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.